ఇప్పుడు ibomma ravi సేవల్ని ఎట్లా వాడుకోవచ్చు అంటారు?
ఎవరిని?
ఆయన సేవల్ని.
మనకైతే కొద్దిగా మంచిగా జరిగింది నేను చెప్పాలంటే. ఎందుకంటే కొంతమంది చాలా మంది యూత్ నష్టపోకుండా ఉండరు అనమాట దీనివల్ల. అందుకని దీనివల్ల కళ్ళు తెరుచుకొని యూత్ ఏ ప్రమోషన్లకు బాగాకండి, ఏ కొత్త సినిమా వచ్చినా కూడా ఇంకా బాగాకండి. సెల్లులు ఉన్నాయిగా, సెల్లులు రీఛార్జ్లు ఎంత పెరిగినాయి, మీకు బుద్ధి లేదా? చదువుకుంటారా? నాకంటే చదువు లేదు కానీ చెప్పండి, సెల్లులు రీఛార్జ్ ఎన్నాళ్ళు ఎంత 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 రేట్లు ఉన్నాయా? 350 350. సెల్లు లేనిది జీవనం గడవట్లేదు ఎవరికైనా కానీ. ఇప్పుడు చదువు లేదని నాకు కూడా సెల్లు కావాలి. ఇప్పుడు ఒక కొడుకు సంపాదించేవాడు ఉంటాడు, వాడి ఇంట్లో ఎలా తీయాలన్నా, 4 సెల్లులకి రీఛార్జీలు చేపియాలన్నా, వాడి జీవితం రీఛార్జీలకే సరిపోతుందిగా. దాని గురించి ఎవరన్నా అడుగుతున్నారా? అడగరుగా. మరి మన పైసల గురించి మనమే అడుక్కోపోతే ఇంక మనకు వచ్చి ఎవడు బాగు చేసేది? అందుకని దయచేసి 350 పెట్టి ప్రతి వాళ్ళు రీఛార్జ్ చేయించుకుంటారు. అందుకని దాన్నే ఉపయోగించుకొని చూడండి. వాళ్ళు పోయి సినిమాలు చూడకాకండి, ప్రమోషన్ చేయకాకండి, నా హీరో గొప్ప నా హీరో గొప్ప అని ఎవడైనా సొక్కాలు చింపుకోకాకండి. మీ గురించి ఆలోచించినప్పుడు.